ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రమణ్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఈరోజు మనం ఉత్తరంలో ఉన్నటువంటి షాపుల యొక్క వాస్తు ప్రకారంగా మనం ఏ షాపుని అద్దెకు తీసుకుంటే యోగిస్తుంది, ఆ షాపుల యొక్క ఉచ్చ నీచ స్థానాలను మనం ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మనం అద్దెకి తీసుకునేటప్పుడు, వ్యాపారం చేయాలనుకునేటప్పుడు చాలామంది చేస్తున్నటువంటి తప్పులు ఏమిటంటే, వ్యాపారం చేయాలనుకునేటప్పుడు వెంటనే నిర్ణయం తీసేసుకొని ఒక 10 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టుబడి పెట్టి ఒక 6 మంత్స్, 7 మంత్స్ చేశాక ఆ యొక్క షాపుల్ని మూసివేయడం జరుగుతుంది. సమాజంలో మనం చూస్తున్నాం కాబట్టి ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల ద్వారాగా వాళ్ళ యొక్క జీవితాలని సర్వనాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా వ్యాపారం చేయాలనుకునేటప్పుడు ఆ వ్యాపారంలో ఉన్నటువంటి మెలకువలని, ఆ వ్యాపారంలో ఉన్నటువంటి నష్ట లాభాలని అన్నిటినీ కూడా మనం పరిగణనలో తీసుకొని అనుభవం తెచ్చుకున్న తర్వాతే వ్యాపారాలు పెట్టడానికి మనం ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా వ్యాపారం చేసేటప్పుడు ఏ ఏ షాపుల్ని తీసుకుంటే ఆ షాపుల యొక్క వాస్తు మనకి పనికొస్తుంది, ఆ వాస్తు మనకి అనుకూలంగా ఏ విధంగా మనకి కలిసి వస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటే ప్రతి స్థానానికి కూడా, ప్రతి దిక్కుకి కూడా ఉచ్చ నీచ స్థానాలు అనేవి ఉంటాయి. ఉచ్చ స్థానంలో ఉన్నటువంటి షాపుల యొక్క చట్రాలు చాలా విపరీతంగా ధనలాభాన్ని సూచిస్తుంది. నీచ స్థానంలో ఉన్నటువంటి షట్టర్ల యొక్క షాపులు కొద్దిగా వాస్తురీత్యా కొద్దిగా పర్సంటేజ్ తగ్గుతుంది. ఎందుకంటే నీచము ఉచ్చము అనే స్థానాలు మనకి ఆ యొక్క వాస్తు పురుష మండలాన్ని బట్టి మనకి ఏర్పడుతుంది. కాబట్టి ఆ తీసుకునేటప్పుడు షాపు ఏ స్థానంలో ఉందో మనం పరిగణన తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా క్లుప్తంగా అర్థం కావాలనే ఆలోచనతో మనం ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది వ్యాపారం చేయాలని ఒక ఆతురతతో తొందర తొందరగా తొందర తొందరగా నిర్ణయాలు తీసేసుకొని సమస్యలో సతమతమవుతూ ఉంటున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియోలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని బిజినెస్లు ఉన్నాయి, ఆ బిజినెస్లకి వాస్తుతో సంబంధం లేదు. కానీ ఎంతో కొంత 30% 40% వాళ్ళపైన వాస్తు ఎఫెక్ట్ చూపిస్తుంది. కానీ ఒక బ్రాందీ షాప్ ఉంది, దానికి వాస్తుతో సంబంధం లేదు, ఎక్కడ పెట్టినా వస్తారు కస్టమర్స్. అదేవిధంగా కొన్ని డిస్ట్రిబ్యూటర్స్ షాప్స్ ఉన్నాయి, ఆ డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కడ పెట్టినా వస్తారు. ఎందుకంటే ఆ ఏరియాలో వాళ్ళే తప్ప ఎవరు అమ్మడానికి రైట్స్ లేవు. కాబట్టి అలా కొన్ని షాపులకి బిజినెస్ పరంగా బాగా సక్సెస్ ఉంటుంది. కానీ వాళ్ళు వాస్తుకు విరుద్ధంగా షాపులు తీసుకుంటే అప్పుడు వాళ్ళకి ఆ యొక్క వాస్తు యొక్క ఎఫెక్ట్ ఏ విధంగా పడుతుందంటే, ఏమైనా లారీ మీద సరుకు పట్టుకెళ్ళేటప్పుడు టైర్లు పంచర్ అవ్వడమా, లేదంటే షాపుల్లో ఉన్నటువంటి కరెంట్ ఎలక్ట్రికల్ మీటర్స్ ఒక కంప్లైంట్ రావడమా, లేదంటే ఎలక్ట్రికల్ ఏసీలు కంప్లైంట్ రావడమా, లేదంటే మనం మన దగ్గర వాడకం పెట్టి ఒక 10 లక్షలు 5 లక్షలు ఎవరైనా ఎగేసేయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాస్తు అనేది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. కాబట్టి మీరు వాస్తు అనుకూలంగా ఏదైతే మనం షాపుని నిర్ణయించుకుంటామో అది 100% సక్సెస్ అవుతుంది. ఉదాహరణకు ఇది ఉత్తరము, ఇది తూర్పు, ఇది దక్షిణము, ఇది పడమర. ఈ విధంగా ఉన్నటువంటి ఉత్తరంలో రోడ్డు ఉన్నటువంటి షాపును మనం తీసుకుంటే ఇది ఉత్తర వాయువ్యం, ఇది ఉత్తర ఈశాన్యం. ఇదొక షాపు, ఇదొక షాపు. ఇలా రెండు షాపులు తీసుకుంటే ఈ రెండు షాపుల్లో ఇది నీచ స్థానం సంబంధించింది, ఇది ఉచ్చ స్థానానికి సంబంధించింది. ఉత్తర వాయువులో ఉన్నటువంటి షాపు నీచ స్థానానికి సంబంధించింది, ఉత్తర ఈశాన్యంలో ఉన్నటువంటి షాపు ఉచ్చ స్థానానికి సంబంధించింది. కాబట్టి ఇందులో ఏ వ్యాపారం పెట్టినా ఒక వాస్తు ప్రకారంగా 30% లెస్ ఉంటుంది. ఇందులో వ్యాపారం ఏది పెట్టినా వాస్తు ప్రకారంగా 50% సక్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇది మొత్తం ఇంటి యొక్క గర్భాన్ని మొత్తానికి కూడా మనం కాల్కులేషన్ తీసుకోవాలి. ఇది ఇంటి యొక్క పిల్లర్ అంటే 6 పిల్లర్స్ ఉన్నాయనుకుంటే ఈ 6 పిల్లర్స్ని కూడా మనం గర్భంలో తీసుకొని ఈ దీనికి ఉచ్చ స్థానాలు అంటే ఈ యొక్క ఉత్తర మధ్య స్థానం నుంచి పడమర వైపు ఉన్నటువంటి దాన్ని నీచ స్థానం అంటాము. ఉత్తర మధ్య స్థానం నుంచి తూర్పు ఈశాన్యం వైపు ఉన్నదాన్ని ఉచ్చ స్థానం అంటాం. పడమర మధ్య ఉత్తర మధ్య నుంచి ఉన్నటువంటి పడమర వైపు ఉన్నదాన్ని నీచ స్థానం అని, ఉత్తర మధ్య స్థానం నుంచి తూర్పు వైపు ఉన్నదాన్ని ఉచ్చ స్థానం అని అంటాం. ఈ ఉచ్చ స్థానంలో పెట్టినటువంటి వ్యాపారాలు విజయవంతంగా సక్సెస్ అవుతూ ఉంటాయి. ఈ నీచ స్థానంలో పెట్టినటువంటి వ్యాపారాలు అంతగా సాగవు. కాబట్టి ఎవరైనా అడ్వాన్సులు ఇచ్చేటప్పుడు, అద్దెలకు తీసుకునేటప్పుడు ఈ యొక్క షాపుల యొక్క విస్తీర్ణతను మనం పరిగణనలో తీసుకొని, ఈ షాపుల యొక్క పొడవింటి వెడల్పును మనం పరిగణనలో తీసుకొని, ఈ షాపులకి ఎదురుగా వీధి పోటు కానీ, ఎవరిదైనా సెప్టిక్ ట్యాంకులు కానీ, ఎవరైనా బోర్లు కానీ, ఎవరైనా బావులు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మనం పరిగణనలో తీసుకొని ఆ యొక్క షాపులు తీసుకునేటప్పుడు ఈ యొక్క నియమాలు పాటించి ఈ స్థానాల్లో ఏమీ ఉండకుండా పక్క వాళ్ళ యొక్క వీధి పోటు కానీ, రోడ్డు పోటు కానీ, లేదంటే ఏమైనా పెద్ద పెద్ద గొయ్యలు కానీ, బావులు కానీ, గుంటలు కానీ, బోర్లు కానీ ఇలాంటివి ఏమైనా పోటు ఉన్నదా లేదా చూసుకొని అప్పుడు ఇలాంటి షాపులకి మనం అడ్వాన్స్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఈ అడ్వాన్స్ ఇచ్చుకునేటప్పుడు అందుకే ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. షాప్ కలిసి వస్తుందా లేదా, లోకల్లో ఉన్నటువంటి వాస్తు నిపుణుల చేత ఆ షాపును చూపించుకొని ఆ విజయవంతంగా సక్సెస్ అవుతుందంటేనే అప్పుడు ఈ షాపులు మనం అడ్వాన్స్ ఇచ్చుకొని వ్యాపారాలు స్టార్ట్ చేయాలి. ఇదే షాపు ఉత్తర ఈశాన్యంలో ఇదే షాపుకి వీధిపోటు ఉందనుకోండి, ఉత్తర ఈశాన్యంలో వీధిపోటు ఉంటే ఇది చాలా ఇంకా 150కి 100% మనకి సక్సెస్లో ఉంటుంది. ఎందుకంటే ఇది ఉచ్చ స్థానంలో వీధిపోటు ఉంది కాబట్టి కలిసి వస్తుంది, ఇది నీచ స్థానంలో వీధిపోటు ఉంది కాబట్టి కలిసి రాదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం కాల్కులేషన్ తీసుకొని వ్యాపారం చేయాలనుకునేటప్పుడు ఆ యొక్క వ్యాపారంలో ఉన్నటువంటి మెలకువలను, టెక్నికల్ను, ఆ లాభ నష్టాలను అన్నీ కూడా పరిగణలో తీసుకొని వ్యాపారం స్టార్ట్ చేస్తే అందరూ కూడా విజయవంతంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఈ రోజుల్లో కాంపిటీషన్ వచ్చేసి ఈ పోటీ ప్రపంచంలో ప్రతిదీ కూడా మనం ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని మీరు వ్యాపారంలో విజయవంతంగా సక్సెస్ అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.